బ్లాక్ బక్ సీఈఓ రాజేష్ చేసిన ఎక్స్ పోస్ట్ కి ఏపీ మంత్రి లోకేష్ రియాక్ట్ అయిన తీరు ప్రస్తుతం వైరల్ అవుతోంది. 2015లో స్టార్ట్ చేసిన ఈ బ్లాక్ బక్ ఇండియాలోనే బిగ్గెస్ట్ ట్రక్కింగ్ ప్లాట్ఫామ్ ఉన్న కంపెనీ. సో ఈ కంపెనీ సీఈఓ ఒక పోస్ట్ చేశారు. రాజేష్ పెట్టిన ఆ పోస్ట్ లో ఏముంది అని అంటే, ప్రీవియస్ గా వాళ్ళ ఎంప్లాయీస్ ఆఫీస్ కి రావాలంటే చాలా ఈజీగా అయ్యేది, కానీ నౌ ఇప్పుడు అసలు అది కుదరడం లేదు. ఎందుకంటే బెంగళూరులో ఉన్న రోడ్లకు ఉన్న గుంతలు అండ్ అక్కడ డస్ట్ వల్ల మా ఎంప్లాయీస్ ట్రావెల్ చేయాలి అని అంటే ఆఫీస్కి 1.5 అవర్ బిఫోరే స్టార్ట్ అవ్వాల్సి వస్తుంది. సో దీనివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అండ్ లాస్ట్ 5 ఇయర్స్గా కూడా ఎటువంటి చేంజెస్ కూడా లేవు. అండ్ అందుకోసమని మేము డిసైడ్ అయ్యాం ఇక్కడ నుంచి మూవ్ ఆన్ అవుతాము. సో రాజేష్ పోస్ట్ చేసిన ఆ పోస్ట్ కి ఏపీ మంత్రి లోకేష్ రియాక్షన్ ఇస్తూ, సో ఆ మెసేజ్ కింద ఏమని పోస్ట్ చేశారంటే, బెస్ట్ క్లీన్ సిటీస్ లో వైజాగ్ కూడా ఒకటి. సో వైజాగ్ లో మౌలిక సదుపాయాలు మెరుగుపరుస్తున్నాం అండ్ లేడీస్ కి హై సెక్యూరిటీ కూడా ఉన్న గుర్తింపు మాకుంది. సో మీరు ఇక్కడికి రావచ్చు అండ్ డైరెక్ట్ మెసేజ్ చేయండి ప్లీజ్ అని చెప్పి వెంటనే రియాక్ట్ అయ్యారు. సో లోకేష్ రియాక్ట్ అయిన ఈ తీరును చూసి జనాలందరూ ఏపీ స్టేట్ కి కంపెనీస్ తీసుకురావడానికి మంత్రి లోకేష్ చేస్తున్న ప్రయత్నం హర్షించదగ్గింది అని చెప్పి అందరూ కమెంట్స్ చేస్తున్నారు. లోకేష్ రియాక్ట్ అయిన ఈ తీరుపై మీ అభిప్రాయం ఏంటో కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి.